మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ మరమగ్గాలు రావడం వలన మా చేనేత వృత్తి కొంత కనుమరుగై
ఇక పుట్ట కడతలేదని మేము దానిలో ఆడుతున్నాం ఇప్పుడు.
మా కుటుంబ పరిస్థితులు బాగా దీనంగా ఉన్నాయి sir.
Welcome to Suman T V. ప్రస్తుతం మనం వీణవంక మండలం కోర్కల్ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందిన చేనేత సహకార సంఘంలో ప్రస్తుతం మనం ఉన్నాము. మన భూమి మీద మానవుని యొక్క మనుగడ మొదలైనప్పటి నుండి నాగరికతలో ఫస్ట్ నిప్పు పుట్టించి అతడు తన యొక్క క్షుద్బాధ తీర్చుకున్నాడు. తర్వాత బట్టలు అనేటివి మానవుడు కట్టుకోవడం ప్రారంభమైనప్పటి నుండి నాగరికత విలసిల్లుకుంటూ ఇప్పటిదాకా వచ్చాం మనం. ఈ బట్టలు అనేటివి అతి ముఖ్యమైనవి. ఈ బట్టల యొక్క చరిత్ర, దీని గురించి ఇక్కడ చాలా పెద్ద ఫ్యాక్టరీ ఉంది. ఆ మిగిలిన వివరాలన్నీ ఇక్కడ అధ్యక్షులు సత్యనారాయణ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, మీ యొక్క సంఘంలో ఈ సంఘం ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, దీని యొక్క పూర్వపరాలు?
కోర్కల్ చేనేత సహకార సంఘాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్థాపించడం జరిగింది. జక్కు శంకరయ్య గారు అని వారి ఆధ్వర్యం లోపల ఈ సంఘం ఏర్పాటు చేసినారు. వారి ఆధ్వర్యం లోపల అప్పుడు రెండు మూడు వందల మందికి పని కల్పించేది. అప్పుడున్న నాగరికతకు సరిపోను మానవునికి నిత్యం బట్ట కట్టుకునే విధంగా పల్లెల్లో గ్రామాలలో పట్టుబడులు కానీ ఈ చేనేత వృత్తిపైన ఆధారపడి చాలా మంది జీవించి ఉన్నారు. తర్వాత కాలక్రమేణా ఈ మరమగ్గాలు రావడం వలన మా చేనేత వృత్తి కొంత కనుమరుగై ఇప్పుడు కొంచెం ఇప్పటి వరకు నూట ఇరవై మందికి ఈ సంఘం పని కల్పించడం జరుగుతుంది.
ఇక్కడ ఈ సంఘం విస్తీర్ణం ఎంత ఉన్నదే? మనకు షెడ్లు ఇవన్నీ మిషనరీ ఇట్లా చూసినాం కదా, ఆ, ఎంత విస్తీర్ణంలో ఉంటది మీ సంఘం?
ఈ సంఘము తొమ్మిది గ్రామాలకు విస్తరించినది. కోర్కల్, శ్రీరామపేట, కొత్తపల్లి, రెడ్డిపల్లి, గన్ముక్ల, బొంతుపల్లి, గద్దపాక, కృష్ణంపేట, చల్లూరు తొమ్మిది గ్రామాలకు విస్తరించి నూట అరవై నాలుగు ప్రస్తుతం నూట అరవై నాలుగు మందితోటి సభ్యులతోటి సంఘం వ్యవహారం కార్యక్రమాలు నడుస్తుంది.
ఇక్కడ మనకు ఏమేమి నేస్తున్నారే బట్టలు? అక్కడ చెదర్లు కూడా నేస్తున్నారు కదా, అంటే చీరలు అట్లాంటివి ఏమైనా నేస్తారా, లేకపోతే మనకి ఒక తెల్ల క్లాత్ ఆ చెదర్లు అట్లాంటివి?
ఇక్కడ నూటికి తొంభై శాతం ప్రభుత్వ సంస్థ అయిన టెస్కోకి ఆధారపడి వాళ్ళు ఇచ్చిన ఆర్డర్లను మేము సప్లై చేయడం జరుగుతుంది. షూటింగ్, సెట్టింగ్, లంగా, ఓని, బ్లౌజ్, బెడ్షీట్లు, కార్పెట్లు మేము ఉత్పత్తి చేసి టెస్కోకి ఇవ్వడం వలన టెస్కో వాళ్ళు ప్రభుత్వ ఆర్డర్లు వాళ్ళకి సప్లై చేయడం జరుగుతుంది.
హాస్టళ్ళకు కానివ్వండి, ప్రభుత్వ పాఠశాలలకు అట్లాంటి వాటికి కూడా ఈ యొక్క మీ ప్రోడక్ట్ను పంపిస్తారా గవర్నమెంట్?
మా ప్రొడక్ట్ ద్వారానే టెస్కో కొని హాస్టళ్ళకు కానీ, బీసీ హాస్టల్ కానీ, సంక్షేమ హాస్టళ్ళకు కానీ, ప్రభుత్వము ఏ డిపార్ట్మెంట్లకు అవసరం ఉన్నా మాకే ఆర్డర్ ఇచ్చి మా ద్వారానే కొనుగోలు చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకు ఒక చెద్దరు ఉన్నదండి, అది ఎంత పడుతుంది? లేకపోతే ఒక క్లాత్ ఉన్నది, షర్ట్ క్లాతింగ్ కానివ్వండి, ఇట్లా మీకు ఎంత పడుతుంది ఇక్కడ రేటు? ట్రెస్కో ఏ విధంగా ఎంత రేటు పెట్టి కొనుగోలు చేస్తారండి?
టెస్ట్ మీట్ మీట్ షూటింగ్ బట్ట నూట ముప్పై ఏడు రూపాయలు యాభై పైసలు ఉంటుంది.
మీటర్ల ఎక్కువ ఉంటుంది లేకపోతే చెద్దరు?
అందులో కూలే నలభై ఒకటిన్నర కూలి. తదిమదంతా కాస్టింగ్ మేము ఉన్న యారానికి ఎన్హెచ్డిసిలో ఉన్న యారానికి యారానికి కూలి కలిపి కాస్టింగ్ చేసి నైన్ పర్సెంట్ మీద కొనుగోలు చేస్తారు. తర్వాత చెద్దరు కూడా మూడు వందల అరవై రూపాయలు పడుతుంది. అందులో డెబ్బై నాలుగు రూపాయలు కూలి. అది మీ మిగిలింది యారను స్వచ్ఛమైన హండ్రెడ్ పర్ కాటన్ యారన్ తోటి సప్లై చేయడం జరుగుతుంది. పాలిస్టర్ ఈ యారన్ కూడా అరవై ఏడు శాతం కాటన్ ఉంటుంది, ముప్పై మూడు శాతం పాలిస్టర్ ఉంటుంది. మానవునికి ఎలాంటి హాని కలగని వస్త్రాలనే టెస్కో సప్లై చేస్తుంది కనుక మేము వారిచ్చిన ఎన్హెచ్డిసి ద్వారానే నూలుకొని ప్రభుత్వానికి సప్లై చేయడం జరుగుతుంది.
ప్రతిరోజు ఇందులో పనిచేసే కార్మికులకు వాళ్ళకు పొద్దున్న నుండి సాయంత్రం దాకా పనిచేస్తే ఎంత గిట్టుబాటు అవుతుంది? లేకపోతే వాళ్ళకి మీటర్ల చొప్పున ఇస్తారా మీరు, రోజువారీ కూలీగా ఇస్తారా?
మేము ఇచ్చేది రోజువారీ కూలి కాదు, వారు నేర్చుకున్న బట్టకు మీటర్కు ఎంత మాకు నలభై ఒక్క రూపాయి యాభై పైసలు టెస్కో వాళ్ళు ఇస్తే మేము ముప్పై ఐదు రూపాయలు షూటింగ్ నేసిన వాళ్ళకి ఇస్తాం. కొంత పరిస్థితుల్లో కండలు చుట్టుకున్న వాళ్ళకు మేము మేమైతే ముప్పై మూడు రూపాయలు ఇస్తాం, సెట్టింగ్కు ముప్పై రూపాయలు ఇస్తాం. అంటే ఇక మీ రోజువారీ కూలి మీటర్ల లెక్కనే ఇస్తాం. చెద్దరు నేసినా కూడా నలభై రూపాయలు ఇస్తాం. అంటే మేమే అన్నీ సప్లై చేసి
ఇక్కడ మగ్గాలు కానివ్వండి, మిషనరీ అంతా మీరే మీ దగ్గర ఉంటే వాళ్ళు జస్ట్ మీ సంబంధించిన రా మెటీరియల్ ఇస్తే వాళ్ళు ఇక్కడ వర్క్ చేసుకొని దాని ప్రకారం వాళ్ళకు అమౌంట్ ఇంత అని కట్టించడం ఉంటుంది.
ఈ చేనేత సహకార సంఘాలు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఆధారపడి ఉన్నాయి కనుక రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటేనే చేనేత కార్మికులకు మనుగడ ఏర్పడుతుంది, వాళ్ళ జీవనోపాధి కలుగుతుంది. కనుక ప్రభుత్వం ఆర్డర్లు ఇవ్వడానికి ఎంతో హితాధిక కృషి చేస్తున్నది. ముఖ్యంగా మాకు ఉన్న కమిషనర్ గారు శ్రీమతి శైలజ రామయ్య గారి దయాదాక్షిణ్యాల వలన ఈ ఆర్డర్లు మాకు ప్రభుత్వం నుండి తీసుకొచ్చి మా చేనేత సహకార సంఘాలకు, మా కార్మికులకు ఒక పిక్కు తక్కువ ఉన్నా కూడా సరే ఏ ఏ రకంగానైనా ఇబ్బంది పెట్టకుండా కార్మికులకు సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయడం కూడా శైలజ రామయ్య గారు ఎంతో కృషి చేస్తున్నారు. వారికి మా సంఘం తరపున కానీ మా కార్మికుల తరపున కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఆమె చేనేత నిత్యం చేనేత కార్మికుల కొరకు పరితపించుకుంటూ వారికి ఏం పని కల్పించాలనేది తదేకంగా ఈ వృత్తి మీద ఆమెకు బాగా అపారమైన అనుభవం ఉన్నది, నమ్మకం ఉన్నది. చేనేత కార్మికులకు ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి మేము వారు మా కమిషనర్ రావడం మా కార్మికులం కానీ మా చేనేత సహకార సంఘాలం కానీ ఎంతో రుణపడి ఉన్నామని ఈ టీవీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
ఈ చేనేత పరిశ్రమలో యాభై సంవత్సరాల అనుభవం ఉన్నదని చెప్తున్నారు. లింగయ్య మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం అప్పటి పరిస్థితులు ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఏ విధంగా ఉంది, ఇంకా రానున్న రోజులలో ఈ వృత్తిని ఎన్నుకోవడానికి యువత సిద్ధంగా ఉన్నారా, మిగిలిన వివరాలు తెలుసుకుందాం.
అప్పుడైతే మాకు ఆనాటికి ఇప్పటికి కూలి కొంచెం పెరిగింది. ఇప్పుడు పెరిగాక ఐదు సంవత్సరాలే సార్. అది ఇప్పుడు కొంచెం కొంచెం ఈ ఏడుకి సరిపోతలేదు కూళ్ళు, కొంచెం కూళ్ళు పెంచాలని మేము కోరుతున్నాం. అంతే ఈ సహకార సంఘాలన్నీ కలిసి మాకు కొంచెం సహకారం చేయాలని కోరుతున్నాం సార్. ఇక మునుపైతే ఏడు రూపాయల దానికి ఇప్పుడు నలభై ఐదు రూపాయల దాకా ముప్పై ఐదు రూపాయలు వచ్చింది. వచ్చిన ఏడు రూపాయలు ఇచ్చి ఇస్తాను, అన్ని ఇస్తాను నేను.
అప్పుడు ఏడు రూపాయలు ఉన్నప్పటి నుండి చేస్తున్నాం అని ఇప్పుడు నలభై
ముప్పై ఐదు రూపాయలు అయింది ఇప్పుడు.
ముప్పై ఐదు రూపాయలు అయింది. ఏడు నుంచి ముప్పై ఐదు రూపాయలు అయింది.
మళ్ళీ ఇంకో పది పదిహేను రూపాయలు పెంచితే బాగుండు అని మేము కోరుతున్నాం అంతే.
ఇప్పుడు మీరు రెగ్యులర్గా పనిచేస్తే నెల వరకు అందాజ ఎంత మీకు సంపాదించగలుగుతారు మీరు?
మేము మూడు వేలున్నర నాలుగు వేల రూపాయలకి ఎక్కువ కాదు సార్ ఇక అంతకన్నా.
అంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నెల
ఆ సాయంత్రం నెలల్లో నెత్తేనే అంత అవుతుంది.
మరి ఎట్లా గడవడం ఏ విధంగా?
ఇక పుట్ట కడతలేదని మేము దానిలో ఆడుతున్నాం ఇప్పుడు. ప్రతి ఒక్కటి కొన్న ధరలన్నీ బాగా అయిపోయినాయి కదా, ఇప్పుడు ఎట్లా చేయాలి అని బాగా దానిలో ఆడుతున్నాం. మాకు అంత సహకరించాలి గవర్నమెంట్, సాయం చేయాలని కోరుతున్నాం మేము.
ఇప్పుడు మీ పిల్లలు ఎవరైనా మీ వృత్తిలోకి రావడానికి ఇష్టపడతారా, లేకపోతే మనకి ఇంత చేస్తే ఇంతే మిగులుతుంది కదా అన్నట్టుగా వాళ్ళు ఏమైనా నిరుత్సాహంగా ఉన్నారా?
ఇక ఉత్సాహంగా ఏం లేరు సార్. ఒక చిన్న ఉన్నాడు కానీ పెద్ద ఆయన ఇక్కడనే మొగ్గనిస్తాడు. వాళ్ళు ఇక వచ్చే పొజిషన్లో లేరు. ఒకడైతే ఒకడైతే ఇక్కడ ఇస్తాడు మొగ్గు.
ఈ సహకార సంఘంలో ఇక్కడ శంకరయ్య ఉన్నారు, ఆయనను అడిగి తెలుసుకుందాం. మీకు ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు, మీకు ఎంత గిట్టుబాటు అవుతుంది?
సార్ నేను ఇరవై సంవత్సరాలు అయిపోయింది సార్ ఇప్పుడు నేను బట్టి. అప్పుడు మూడు వేలు మూడు వేల ఐదు వందల నుంచి వెళ్ళి ఇప్పుడు ఏడు వేలు ఎనిమిది వేలు దాకా ఇస్తున్నాం సార్. అయినా కానీ సరిపోవట్లేదు, కుటుంబానికి సరిపోతలేదు. అన్ని నిత్యావసర వస్తువులు బాగా పెరిగినాయి రేట్లు. కానీ కూళ్ళు మాత్రం మాకు కంపల్సరీ కొంచెం గవర్నమెంట్ వాళ్ళు పెంచితే మాకు మేలు జరిగేటట్టుకున్నది. మా కుటుంబ పరిస్థితులు బాగా దీనిలో ఉన్నాయి సార్.
ఈ చేనేత పరిశ్రమ అనేది ఇది ఒక అరుదైన కళ. ఒక పోగులు పోగులుగా ఈ విధంగా దారాలను తీసి ఆ దారాలను ఒక ప్రాసెసింగ్ వచ్చేసి దాన్ని ఒక బట్ట లెక్క ఇప్పుడు అక్కడ చూస్తున్నాం మనం ఉండలుగా. మనం ఇప్పటిదాకా కూడా వీడియోలో చూసాము, బట్ట కూడా అక్కడ మనకు తయారై వస్తూ ఉంది. ఇట్లాంటి ఒక అరుదైన కళ కోసం వీరందరూ చాలా మంది ఇప్పుడు మనకు కృషి చేస్తున్న పరిస్థితి. కొన్ని వేల మంది మన telangana వ్యాప్తంగా ఇంచుమించు మన telangana లో ఒక రెండు వందల నలభై దాకా ఈ చేనేత సహకార సంఘాలు ఉన్నాయి. ఎన్ని మిల్లులు వచ్చినా కూడా, లేకపోతే ఎట్లాంటి ఆధునాతన టెక్నాలజీకి సంబంధించిన ఫ్యాక్టరీలు వచ్చినా కూడా ఈ చేనేత పరిశ్రమ అనేది అది పట్టు కోల్పోకుండా అప్పటి వారి నుంచి ఇప్పటి వరకు కూడా వీళ్ళు కృషి చేస్తున్న పరిస్థితి. ఇంకోటి ఏంటంటే మన సార్ చెప్పినట్టుగా వేరే ఫ్యాక్టరీలలోనైతే కెమికల్స్ అవి ఇవి వాడి వివిధ రకాల బ్రాండ్లను ఆ బట్టలను తయారు చేస్తారు. మన జీన్స్ కానివ్వండి, ఇంకా వేరే వేరే అవన్నీ కెమికల్స్ వాడడం, మన ప్రజలకు మేలు చేసే విధంగా అందులో కలర్లు వాడరు. వాళ్ళ యొక్క బట్ట ఒక ఫ్లాష్ గా కనబడే పరిస్థితి వాళ్ళు చేస్తారు. కానీ ఇక్కడ ఎట్లాంటి కెమికల్స్ అనేటివి వాడకుండా మనకు న్యాచురల్ గా పత్తి తీసినప్పటి నుండి మనకు బట్ట వచ్చే వరకు ప్రజలకు మేలు చేసే విధంగానే ఈ బట్ట తయారవుతుంది. అలాగే ఈ బట్ట కూడా దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంది అంటే మనకు కాలానుగుణంగా వర్షాకాలం అయితే కూడా ఈ బట్ట మనకు వెలవడం చేయడం అనేది ఉండదు. చలికాలంలో వెచ్చగా ఉంటుంది, ఆ మన ఎండాకాలంలో ఇది మన శరీరానికి చల్లగా ఉంటుంది. అట్లాంటి ఒక ఈ అరుదైన కళ ఆ, కాబట్టి ఇకనైనా ప్రభుత్వము లేకపోతే మన ప్రజలు కూడా ఇట్లాంటి చేనేత సహకార సంఘంలో నేసిన బట్టలు కొనుక్కోవాలి, వీళ్ళని ప్రోత్సహించాలి. ప్రభుత్వం కూడా ఇంకా వాళ్ళ సాధ్యమైనంత వరకు ఈ యొక్క కార్మికుల సంక్షేమానికి కృషి చేయాలని కోరుకుంటూ కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, సుమన్ టీవీ.
ఈ మరమగ్గాలు రావడం వలన మా చేనేత వృత్తి కొంత కనుమరుగై.
ఇక పొట్ట కడతలేదని మేము దానిలో ఆడుతున్నాం ఇప్పుడు.
మా కుటుంబ పరిస్థితులు బాగా దీనంగా ఉన్నాయి సార్.